తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం మండలం భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఖరీఫ్ పంటకు ఎమ్మెల్యే షరీఫ్ దేవి బాస్ విజయభాస్కర్ నీటిని విడుదల చేశారు. ఈ ప్రాజెక్టు గోదావరి ఉపనది అయిన సీతపల్లి వాగుపై భూపతిపాలెం దగ్గరలో ఉంది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఏరియా ఆసుపత్రిలో నీటి ఎద్దడి కారణంగా డయాలసిస్ సేవలు నిలిచిపోయాయి. రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు వేల సంఖ్యలో అవుట్ పేషెంట్లు, వందల సంఖ్యలో ఇన్ పేషెంట్లు వచ్చి వెళ్లే ప్రభుత్వ ఆసుపత్రికి నీటి కష్టాలు, ఇబ్బందులు తప్పడం లేదు. రోగులు, వారి కుటుంబ సభ్యులు, వైద్య సిబ్బంది సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆసుపత్రిలో నీటి సదుపాయాలు లేక వాష్రూమ్స్ తాళాలు వేశారు. ఆసుపత్రిలో కాలకృత్యాలు తీర్చుకోవడం ఇబ్బందిగా మారింది. ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి నీటి సమస్యను తీర్చాలంటూ రోగులు, ఆసుపత్రి సిబ్బంది కోరుతున్నారు. చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పెద్దపంజాని మండలంలోని మదనపల్లి పంచాయతీ నందు కత్తర్లపల్లి నుంచి కర్ణాటక బార్డర్ వరకు రెండు పాయింట్ పదిహేను కిలోమీటర్ల మేర ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులను భూమి పూజ నిర్వహించారు. అదేవిధంగా అప్పినపల్లి పంచాయతీ కేంద్రంలో ఎన్టీఆర్ సుజల స్రవంతిలో భాగంగా ఆర్వో ప్లాంట్లను సైతం ప్రారంభించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన నెల రోజులలోనే అభివృద్ధి పనులపై అమర్నాథ్ రెడ్డి దృష్టి సారించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాని మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ సోదరి సోదరీమణులు, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటగా అంటే నియోజకవర్గంలోనే ఎన్నికలైన తర్వాత గ్రామాల్లోకి మన కత్తార్లపల్లి గ్రామాల నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మొదలుపెట్టినటువంటి పనులన్నీ ఆ రోజు దాదాపు నూట ముప్పై ఏడు కోట్లతో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఈ నియోజకవర్గం మొత్తం పైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్ తీసుకొచ్చిన పనులు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయలేక మరుగున పడినాయి. ఈరోజు అన్ని పనులు డిసెంబర్ లోపలనే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదని ఆ రోజు నుంచి కూడా నేను చెప్తానే వచ్చిన, చాలా సందర్భాల్లో అన్ని గ్రామాల్లో చెప్పినా ఇది ప్రత్యేకమైనటువంటి వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ అంటే ఏషియన్ బ్యాంక్ ఎయిడ్ నుంచి కూడా ఆ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి నిధులు ఇవి. డబ్బులకి కూడా కొరత లేదు, అయినా పనులు జరగలేకపోయినాయి. ఈరోజు ఈ నాలుగైదు నెలల్లోనే అన్ని పనులు కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఆరు సంవత్సరాలకు మునుపు ఏ రేట్లయితే ఆ రోజు టెండర్లు వేశారో అదే రేట్లు, అంటే ఆ రోజు ఉన్నటువంటి డీజిల్ రేట్లు, ఆ రోజు ఉన్నటువంటి లేబర్ రేట్లు ఆరు సంవత్సరాల తర్వాత దానికి ఆ రేట్లు మారినా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనులు చేయాలని చెప్పి మురళీకృష్ణ అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి గారు కూడా ఎప్పటి నుంచినో కార్వేటి నగరం పార్టీ అధ్యక్షులుగా, కార్వేటి నగరం మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబం. నేను వాళ్ళని అడిగి మీరు వచ్చి పనిచేయండి, ఈ నాలుగు నెలల్లో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పనులు ఎక్కడో నైవేల్లో ఆయన పనిచేస్తా ఉన్నాడు, తమిళనాడు కర్ణాటకలో పనిచేస్తా ఉంటే నా కోసం వచ్చి ఈ వర్కులు కంప్లీట్ చేయి, తర్వాత వచ్చిన ఏదైనా కూడా నీకు చేసి ఇచ్చేయడానికి నేను తప్పకుండా చేస్తానంటే మంచి.
గత ప్రభుత్వంలో భూకుంభకోణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. శాసన మండలిలో ప్రతిపక్ష నేత యనుమల రామకృష్ణుడికి కాకినాడ జిల్లా కోదాడ గ్రామ రైతులు వినతి పత్రాలు అందజేశారు. ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా ఉప్పుటేరు చెరువు గర్భంలోని ఎనభై ఎకరాల భూమిని బేరం పెట్టారని రైతులు ఆరోపిస్తున్నారు. సంపూర్ణ దర్యాప్తు చేసి ఆక్రమణకు గురైన భూమిని రక్షించాలని కోరారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా కబ్జాలకి తయారయ్యారు ఇక్కడ లోకల్ నాయకులు. మేము గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, మా తాతల కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఎప్పుడు కూడా ఎవరి భూమిలోకి కానీ ఒకళ్ళ భూమిలోకి ఒకళ్ళు వెళ్ళడం కానీ, మేము రైతులమే, పక్క గ్రామం రైతులమే, కానీ ఎప్పుడు కూడా ఇటువంటివి మాకు తెలియదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో ఒక నాయకుడని ఏమి చెప్పడానికి లేదు. పైనుంచి కింద వరకు కూడా ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసాడు, దౌర్జన్యం చేసాడు. వాడి భూమి వాడిదైనా సరే వాడిని పోలీసులు ఎట్టు బయటకు తోసాడు, భూములు ఆక్రమించుకోవడం, చెరువులు తవ్వేయడం, వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవడం. పక్కన కంపెనీ వాళ్ళు కూడా వేస్ట్ వాటర్ పోయి కాలువను కూడా క్లోజ్ చేసి వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకోవడం జరిగింది. ఇవన్నీ దౌర్జన్యమే. గతంలో మనం హై స్కూల్ వస్తే మా గ్రామ ఏవి నారాయణకి హై స్కూల్ వస్తే కనీసం భూమి లేక ఉన్నాం, చెరువులోకి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ చెరువు అని ఏమీ లేదు. వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా ఇళ్ళ పట్టాలు ఇచ్చేసుకుంటున్నారు చెరువుల్లో, రొయ్యల చెరువులు తవ్వేసుకుంటున్నారు చెరువుల్లో. ఇంకా ఏ చెరువు అని లేదు, పొలం అని లేదు. గవర్నమెంట్కి చూపించేసి రికార్డు చూపించేసి రాసేసుకోవడం అంటే మరి వ్యవస్థలు ఎలాగ అన్యాయం అయిపోతున్నాయో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. వ్యవస్థనే నాశనం చేసేసే విధంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంచేత ఇప్పుడన్నా గ్రహించుకుని మన ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా ఈ అక్రమాలన్నీ కూడా వెలికి తీసి బయటికి రప్పించే ఉద్దేశంతో ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ బృందం అంతా కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో యనమల రాజేష్ గారు, సొర్ర లావరాజు గారు, చింతనేటి అబ్బాయి గారు, కొయ్యా కేశవ్ గారు, మొత్తం మేమందరూ కూడా కోడా రమణ గారు అందరూ కూడా ఏకస్తులై ఈ ఈ గ్రామాన్ని సందర్శించడం, ఈ యొక్క చెరువుని ఇవన్నీ పరిశీలించడం జరిగింది.
మమ్మల్ని అందులో చేపలు కూడా పాడుకోనీయకుండా ఈ ఎనభై ఎకరాల నుంచి ఈ చెరువు సొసైటీ ఆఫ్ చేశారు సార్. ఆ ఎనభై ఎకరాలు మాకు ఇచ్చేలాగా చెరువు సొసైటీ సాంప్రదాయంగా అంతా ఎస్సీ కులం కాబట్టి మేము ఇక్కడ ఆ సొసైటీని మాకు రద్దు చేయకుండా కలపడము, ప్లస్ ఎనభై ఎకరాలు కూడా మా ప్రజలందరికీ ఇస్తే మేమందరం తలకో పచ్చెంట్లు పంచుకోవడము, లేకపోతే చెరువులు తవ్వుకోవడము, ఏదో రకంగా ఉపాధి కల్పించి బతుకుతారని మేము ఆశిస్తున్నామండి. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆ లోకేష్ గారు కూడా పాదయాత్రలో ఒకసారి తెలియజేసామండి. ఇవన్నీ దయించి ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారు కానీ మాకు సాయం చేస్తారని మేము ఎదురు చూసి ఆశిస్తా మా పంచాయతీ ప్రజలందరి తరపుని మరొకసారి రామకృష్ణ గారిని మాకు ఈ పని చేయాలని, సొసైటీ మాకు ఎలాగున్న సొసైటీ అలా చేసి పెడతారని, ఈ ఎనభై ఎకరాలు కూడా ఆ దళారులను తగిలేసి మా ప్రజలందరికీ పంచుతారని మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
పంట పొలాలు కావాలంటే లైసెన్స్ ఇస్తారా? డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని లైసెన్స్ ఇచ్చారండి. లేదా రైలు చెరువులు తవ్వుతారండి అక్కడ. ఇప్పుడు దీనివల్ల డ్రింకింగ్ వాటర్ ఏవినారం, కొమ్మనాపల్లి, మొత్తం బెండపూడి ఇవన్నీ కూడా మొన్న డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కారణాలు దాని దానివల్ల. దాన్ని వెంటనే కూడా మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు దయచేసి ఈ కోదాడ పంచాయతీ భూములు అన్ని ఖాళీ చేయించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పర్మిషన్ ఎవరు ఇచ్చారన్నది ముందు తెలియాలి. చెరువులు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు అధికారులు కూడా మన దగ్గర ఉన్నారు, పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కూడా అధికారులు మన దగ్గర ఉన్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎంత తీసుకుని ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు పర్మిషన్? వాటర్ దానికి సరి అక్రమంగా ఆపరించి పర్మిషన్ ఎలాగ ఇస్తారు అట్లా అది తెలియాలండి. ఆయన కూడా ఆయన పేరు సతీష్ సతీష్ సురేష్ సతీష్ ఆయన పేరు. ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. ఏ కింద డిఏ పర్మిషన్ ఇచ్చేసి చేస్తున్నాడని మినిస్టర్ గారు అప్పుడు మాజీ మినిస్టర్ గారు అండర్లో చేశారండి ఇవన్నీ. అవన్నీ కూడా రామకృష్ణ గారు దృష్టి పెట్టి కోదాడ పంచి పదహారు వందల ఎకరం ఉండేది పంచాయతీ మొత్తం అంటే వాగదారిపేట, గొరసపాలెం, పంపాతిపేట మూడు కోదాలు మొత్తం వాటర్ వెళ్తుంది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. అయితే సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనుల్లో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ రెండు మూడు గనుల్లో రోడ్లన్నీ బురదమయమయ్యాయి. దీంతో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడగా సింగరేణి సంస్థకు సుమారు కోటి రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు సింగరేణి అధికారులు అంచనా వేస్తున్నారు.
ఆఫ్ ఇదేనా మళ్ళా?
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సిఐడి విభాగం నుంచి జిల్లాకు బదిలీపై వచ్చిన ఆర్ గంగాధర్రావు పోలీస్ కార్యాలయంలో ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లాకు ఎస్పీగా రావడం అదృష్టంగా భావిస్తున్నానని, శాంతి భద్రతలను కాపాడడంతో పాటు ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. మహిళల రక్షణతో పాటు గంజాయి అక్రమ రవాణా అడ్డుకుంటా అడ్డుకుంటామని తెలిపారు.
సంతు సర్వ ఇంద్రావంతో మరుతా విష్ణురగ్నిః.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనాకృతాం విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ దాస్యం ధనం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సరం
అమృతేనాకృతాం పురీం విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః.
నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం ఫాలచంద్రాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంభాయ నమః ఓం స్కందపూర్వజాయ.
సత్యమేవ జయతే త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని B R S working president K T R tweet చేశారు. తెలంగాణ ప్రభుత్వం వేసిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలన్న కేసీఆర్ వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. సత్యమేవ జయతే అంటూ రాజకీయ పగ బలిదానాలకు పరిమితులు ఉన్నాయని, బాధితులను ఎక్కువ కాలం భరించలేమని సుప్రీంకోర్టు తీర్పు పునరుద్ఘాటించిందని అన్నారు. కేసీఆర్ కేసులో అధికార దుర్వినియోగంపై న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసిందని తెలిపారు. అలాగే త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను నిరుద్యోగులు కలిశారు. గత కొద్ది రోజులుగా తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలు తీర్చాలని నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే.
అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కామ కాటమయ్య రక్షణ పథకం ప్రారంభోత్సవంలో భాగంగా లస్కర్గూడ సభలో మాట్లాడుతూ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారు ఆందోళన చేయకుండా వారి సమస్యలను పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే నిరుద్యోగులు సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిశారు. వారి అభ్యర్థనలపై మంత్రికి వినతి పత్రం అందజేశారు. మాజీ మంత్రి రోజాతో సెల్ఫీ తీసుకోవడానికి యత్నించిన పారిశుద్ధ కార్మికులను ఆమె దూరంగా వెళ్ళమంటూ చెప్పినట్టు వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో వర్షాభిషేకం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్న రోజా ఆమె భర్త సెల్వమణి స్వామి దర్శనం చేసుకున్నారు. అక్కడున్న చాలా మంది వారితో సెల్ఫీలు తీసుకున్నారు. అదే సమయంలో కొందరు పారిశుద్ధ కార్మికులు వెళ్ళగా వెంటనే ఆమె వారిని దూరం జరిగి నిల్చోవాలంటూ చేతులు చూపినట్లు వీడియోలో ఉంది. వారు పక్కకు జరిగి సెల్ఫీ తీసుకున్నట్లు ఉంది. నెటిజన్లు ఆమె తీరును విమర్శిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా కృష్ణారావు బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో సుమారుగా రెండు వందల మందికి పైగా సిబ్బంది కొరత ఉందని, పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించేందుకు చర్యలు చేపడతామని, ప్రస్తుతం ఉన్న నూతన సాంకేతిక టెక్నాలజీ ఉపయోగించి పది మంది పనిచేసే చోట ముగ్గురు నలుగురు సిబ్బంది ఉండేలా, అలాగే సిబ్బందిపై ఎక్కువ భారం పడకుండా చర్యలు తీసుకుంటామని ఎస్పీ కృష్ణారావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడిబాట మరియు బడి బయట పిల్లలు ఉండకూడదని చేపట్టిన కార్యక్రమం నీరుగారిపోతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలో విద్యా వ్యవస్థ గాడి తప్పుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం కొండవాయి గ్రామంలో ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులతో మధ్యాహ్న భోజన పథకం గిన్నెలు తోమిస్తున్నారు. గతంలో చెర్ల గ్రామంలో ఉపాధ్యాయుడు తాగి పాఠశాలకు వచ్చారు. కేవలం అధికారుల లోపం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనికి తోడు ఉపాధ్యాయులు ఎలాంటి అనుమతులు లేకుండా పాఠశాలకు గర్హ గనర్హై కావడం భద్రాచలం ఏజెన్సీలో ఉన్న మూడు మండలాలకు ఉన్న మండల విద్యాధికారి పట్టించుకోకపోవడం కూడా కారణమే. నాలుగు రోజుల క్రితం చెర్ల మండలంలోని కుర్నిపల్లి పాఠశాలలో బోధనా సిబ్బంది సరిపడా లేకపోవడంతో ఇరవై ఒక మంది విద్యార్థులు టీసీలు తీసుకుని వెళ్లిపోయారు. ప్రస్తుతం ఎనభై ఐదు మంది విద్యార్థులు మాత్రమే మిగిలి ఉన్నారు. ప్రాథమికోన్నత పాఠశాలలో ఏడవ తరగతి వరకు తరగతులు ఉండగా మొత్తం నూట ఆరు గురు విద్యార్థులకు గాను నలుగురు ఉపాధ్యాయులు ఉండడం మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. ఇదే మండలంలోని పులిగుండాల పాఠశాలలో ఉపాధ్యాయుడు లేకుండానే పిల్లలు చదువుకుంటున్నారు. విద్యపై ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలను తుంగలో తొక్కి ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్న ఈ ఉపాధ్యాయులపై విద్యాశాఖ ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకొని విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని ఏజెన్సీ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఎటువంటి షరతులు కోతలు లేకుండా అప్పు ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని, రీడిజైన్ కాకుండా పాత డిజైన్ ప్రకారం ఇల్లందు ప్రాంతానికి గోదావరి నీళ్లు ఇవ్వాలని C P I M M L A mass line party demand చేసింది. Khammam C P I M L mass line party కార్యాలయంలో ఆ పార్టీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కోత విధిస్తున్నారని, ఎటువంటి కోతలు షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరారు. జూలై ఇరవై రెండున మండల కార్యాలయాల ముందు, ఇరవై తొమ్మిదిన జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు, ఆగస్టు ఇరవై ఒకటిన హైదరాబాద్లో మహాధర్నా చేపట్టబోతున్నామన్నారు.
వెంటనే మేము బ్యాంకులు వేస్తామని చెప్పి ప్రకటించారు. ఆ రైతు రుణాల రద్దు కోసం తీసుకుంటున్నటువంటి చర్యల్ని ఆహ్వానిస్తూనే ఆ రైతు రుణాల రద్దులో అందులో కోత విధించడానికి కావాల్సిన కొన్ని పరిమితులు విధించడాన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా రాష్ట్ర కమిటీ తీవ్రంగా నిరసిస్తూ ఉంది. ఎలాంటి షరతులు కొరతలు లేకుండా రైతుల రుణాలన్నింటినీ రద్దు చేయాలనేటువంటిది వాళ్ళు హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల రుణాన్ని బేషరతుగా తక్షణమే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి విధి విధానాల్లో ఒకటి, తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటాం అనేటువంటి చేసిన ప్రకటన ఏదైతే వాళ్ళు విడుదల చేసిన మూడు వందల అరవై ఏడు జీవోలో ఉందో అది అనేక అనుమానాలకు ఆస్కారం ఇస్తున్నది. నిన్న ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు తెల్ల రేషన్ కార్డు కేవలం కుటుంబ సర్వే కోసం మాత్రమే, తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ రుణాలు కూడా రద్దు చేస్తామనే పద్ధతుల్లో బయట నుంచి విమర్శలు వచ్చిన తర్వాత నిన్న వాళ్ళు ప్రకటన చేశారు. ఈ ఓరల్ ప్రకటన అనేటువంటిది సమంజసం, సరైనది కాదు, సరిపోదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. అందుకే రైతు రుణాలన్నింటినీ అందరికీ రద్దు చేయాలనేటువంటి రెండు లక్షల రూపాయలు.
అనకాపల్లిలోని జగన్నాథస్వామి తిరుప్రయాణం రథయాత్ర మహోత్సవం వైభవంగా జరిగింది. పురాణాల ప్రకారం జగన్నాథస్వామి ప్రియభక్తుడు దంపతుల కోరిక మేరకు కుటుంబ సమేతంగా తొమ్మిది రోజుల పాటు మీ సంతానంగా నీ చెంతకు వస్తానని జగన్నాథస్వామి మాట ఇచ్చారు. ఇందువలన ప్రతి సంవత్సరం జూలై నెలలో ఈ మహోత్సవం జరుగుతుంది. కాగా శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర మహోత్సవంలో రథం లాగేటందుకు యువకులు, మహిళలు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని గోల్డ్ కన్వెన్షన్ సెంటర్లో నిత్య పూజా విధానంపై ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చేశారు. చాగంటి వారి ప్రవచనాలు వినేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్య పూజా విధానం వల్ల భగవత్ అనుగ్రహం కలుగుతుందన్నారు. పాపానికి ఒక ఫలితం, పుణ్యానికి మరో ఫలితం భగవంతుడు ఇవ్వడని, మన కర్మఫలాలే పాపపుణ్యాలు నిర్ణయిస్తాయన్నారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.